ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే వికలాంగుల పింఛన్లు ఆరు వేల రూపాయలు చేస్తాం ఎవరైతే ఉన్నారో వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పిన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు చేస్తాం అదేవిధంగా మరి గీతా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిన్షన్ నాలుగు వేలు చేస్తాం అదేవిధంగా వితంతు సోదరుల పిన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇతర సామాజిక పింఛన్లు కూడా మేము డబల్ చేస్తాం అధికారంలోకి వస్తే ముఖ్యంగా మేము ఎప్పుడైతే గెలుస్తామో ఆ గెలిచిన నెల నుంచే పింఛన్లు అన్నింటి కూడా పెంచుతామని చెప్పేసి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల సమయంలో పిసిసి అధ్యక్షుని హోదాలో మీరు మాకు ఓటేయండి మీరు పెంచే బాధ్యత మాది మీరు వచ్చే నెల నుంచి అందరు కూడా డబల్ పిన్షన్ తీసుకుంటారని చెప్పేసి మాయా మాటలు చెప్పి మరి వికలాంగల సమాజాన్ని వృద్ధుల్ని వితంతుల్ని అందరినీ కూడా నమ్మబలికి మన ఓట్లతో గద్దెనికి ఇవాళ పద్దెనిమిది రెండు అవుతుంది రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టి ఇంతవరకు కూడా మన వికలాంగల సమాజాన్ని ఏ ఒక్క పిన్షన్ కూడా పెంచకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన పిన్షన్ దారుల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యంలో మన ఓట్లతో గద్దెరెక్కిన ఎమ్మెల్యేలు కూడా నోరు మెదపకుండా ఉన్నటువంటి సందర్భంలో మన సమస్యల గురించి మాట్లాడితే మాట్లాడాల్సిన ప్రతిపక్షాలు కూడా మాట్లాడినటువంటి సందర్భంలో మరి మన సమస్యల గురించి మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సమయంలో పింఛన్లు అన్నిటి కూడా పెంచాలని చెప్పేసి గౌరవ శ్రీ పద్మశ్రీ అవార్డు అయితే మరి మాదిక జాతి ముద్దు దళిత పీడిత వర్గాల హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ సాధన లక్ష్యంగా నిరంతరంగా తన ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటంతో వర్గీకరణ సాధించినటువంటి మరి మహాజన సోషలిస్ట్ పార్టీ వ్యవస్థాపకులైనటువంటి మన్యశ్రీ శ్రీ కృష్ణ మాది గారు మరి వాళ్ళ వికలాంగుల పిన్షన్లు కానివ్వండి కానివ్వండి గీతా కార్మికుల కానివ్వండి మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో ఆమెను తక్షణమే నెరవేర్చాల్సిందే తక్షణమే పింఛన్లు పెంచాలని చెప్పేసి గౌరవ శ్రీ మందకృష్ణ కృష్ణ గారు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులు విత్తంతులు వికలాంగుల సమాజాన్ని అందరినీ కూడా చైతన్యం చేస్తున్నటువంటి క్రమంలో భాగంగా వచ్చే నెల హైదరాబాద్ లో పద్నాలుగు పదమూడో తారీఖున ఆగస్టు పదమూడో తారీఖున లక్షలాది మంది వృద్ధులు వికలాంగుల సోదరులు సోదరులందరితో కూడా చేయిత పింఛన్దారుల మహాగద్దెన పేరు పెద్ద సభ నిర్వహిస్తున్నారు ఈ సభను జయవంతం చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మెడల్ వంచి పింఛన్ పెంచు రేవంత్ రెడ్డి గద్దె దిగిపోవటం అనేటటువంటి లక్ష్యంతో మరి మంద మాది గారు పెద్ద కార్యక్రమం చేపడుతున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఈ చివరి మండలం బుద్ధూరి నుంచి గుంపులు గుంపులుగా తరలి వచ్చి మన మంద కృష్ణ గారు ఏదైతే ఈ ప్రభుత్వం ఇది యుద్ధం చేస్తుండో ఆ యుద్ధంలో మీరందరూ కూడా భాగస్వామమై మన పింఛన్లన్నింటి పెంచుకునేందుకు మీరందరూ కూడా కారణ బుద్ధులు కావాలని చెప్పేసి మా భారత ప్రొడక్షన్ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రోజు గుంజలూరు ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అన్ని సంఘాలు కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలను కూడా గౌరవ శ్రీ మంద గారు మీరు ఏకంగా అండి హక్కుల సాధన కోసం మీరు పోరాటం చేయండి మీతో పాటు మేము ఉంటామని చెప్పేసి వారు మరి దృఢ సంకల్పంతో అందరికీ ఆదేశాలు ఇచ్చారు ఈ ఆదేశాల నేపథ్యంలో మన జిల్లా ఇన్ఛార్జి వారి లేనటువంటి వికలాంగుల హక్కుల పోరాట సమితిలో నిరంతరాయంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు తిరుగుతూ వికలాంగుల జాతి కోసం పోరాటం చేస్తున్న పెద్దలు గౌరవనీయులు మన వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ ప్రధాన కార్యదర్శి గడ్డం కాసింగ్ గారు ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి వికలాంగ సోదరులకు చేదోడు వాదోడుగా ఉంటూ ఈ సూర్యాపేట జిల్లాలో వికలాంగుల హక్కుల పోరాట సమితి బలోపేతం కోసం తన వైకల్యాన్ని సైతం కూడా పక్కన పెట్టి జిల్లాలో మరి నిరంతరంగా తిరుగుతూ జిల్లాలో వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేస్తున్నటువంటి హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు ఉన్నటువంటి సతీష్ గారికి అదే విధంగా ఈ గుంజలూరు గ్రామంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేస్తున్నటువంటి భారత వికలాంగులక్కుల పర్యటన సమితి మండల అధ్యక్షులైనటువంటి మరి మన అన్న అన్నగారికి అదే విధంగా దేవదానం అన్న గారికి అదేవిధంగా వికలాంగర సమాజానికి చైతన్యం ఇస్తున్నటువంటి పెద్దలు గురువన్న గారికి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ దయచేసి ఏదైతే ఈ మన పదమూడో తారీఖు జరగబోయేటటువంటి హైదరాబాద్ కేంద్రంగా రాజధాని కేంద్రంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెడల్ వంచడానికి జరగబోయేటటువంటి మహాకర్జన ఏదైతే ఉందో ఈ చేతి పిక్షదారుల మహాకర్జన ఆ సదస్సు విజయవంతం కోసం మరి గౌరవ శ్రీ మంద కృష్ణనాథ్ గారు దానికి ఎట్లా పోవాలి ఏ రకంగా పోవాలని చెప్పేసి మనల్ని చైతన్యం చేసేందుకు ఈ నెల పద్నాలుగో తారీఖున సూర్యాపేట జిల్లా కేంద్రానికి వస్తున్నారు కాబట్టి దయచేసి మీ అందరు కూడా నేను చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా మీరు ఒక్కళ్ళే కాదు కొత్త పింఛన్ రాను ఎవరైతే ఉంటే వాళ్ళందరూ పట్టుకొని రండి మీ గ్రామంలో ఉన్న వృద్ధుల్ని విత్తంతువుల్ని అందరూ కూడా చైతన్యం చేసి ఐదారు ఆటవలు ఈ గుంజలూరు గ్రామాల నుంచి గుంపులు గుంపులుగా మీరు తరలి వచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడల్ వచ్చేందుకు అందరూ కూడా సన్నతం కావాలని చెప్పేసి మా భారత వికలాంగుల హక్కుల పోరాట రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులైనటువంటి అనేటువంటి వికలాంగుల హక్కులో జిల్లా అధ్యక్షులు చింత సతీష్ గారికి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి దేవదానం గారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా గురువన్న గారికి

ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి